బ్రేక్ఫాస్ట్ స్పెషలా?
స్పెషల్ గోధుమ పరాటా.
గోధుమ
గోధుమ పరాటా అండి. ఇగో ఎంత మంచిగా వచ్చింది చూడు, రింగులు రింగులు పొరలు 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 వచ్చింది మంచిగా, ఎంత బాగా వచ్చింది పొరలు పొరలు.
ఓహో! భలే ఉంది. ఆ!
అండ్
ఇక్కడ సైడ్ పొరలు బాగున్నాయి.
ఇది బాగుంది.
హ్మ్.
మాది ఈరోజు బీనీస్ టమాటా అండి. సింపుల్ సింపుల్, ఏం మసాలా లేదు, ఏం లేదు.
సింపుల్.
సింపుల్ బీనీస్ టమాటా పరాటా.
బీనీస్ అండ్ గోధుమ పరాటా.
ఇది గోధుమ పరాటా చాలా టేస్ట్ ఉంటుంది.
ఓకే.
చేసుకొని తిని చూసి చెప్తా.
హ్మ్.
ఎంత బాగుంది చూడండి.
హ్మ్. నైస్. అబ్బో! కానీ పొరలే. గోధుమ పరాటా
బీనీస్ టమాటా గ్రేవీ గ్రేవీ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అండ్ పరాటా. హ్మ్.
ఈ పరాటాతోటి ఏదైనా తినొచ్చండి. ఇగో ఎంత మంచి పరాటాలు, ఎంత మంచిగా వచ్చింది పరాటా.
ఓకే. ఓహో! ఓహో! నైస్.
చాయ్తో కూడా బాగుంటుంది. చాయ్తో కూడా పిల్లలు ఇష్టంగా ఇట్లా చేసి పెట్టండి, పిల్లలకు మంచిగా చాయ్తో తింటారు, ఇష్టంగా తింటారు.
హ్మ్.
ఏ కర్రీ అయినా కూడా బాగుంటుంది తినేంబడి.
హ్మ్. ఓకే.
తిని చూసి చెప్తాను.
సూపరా? అదిరిపోయింది.
బటర్ పెట్టి చేసుకుంటే బటర్ నాన్ అవుతుంది.
అచ్చా!
పెద్ద ఇదేం లేదు. బటర్ పెట్టి చేసినాం అనుకో, ఇప్పుడు నేను నూనె పెట్టి చేసిన కదా, అదే బటర్ పెట్టి చేసి నెయ్యి పెట్టి చేసిన బటర్ నాన్ రోటీ అవుతుంది.
హ్మ్. ఓకే. మీరు కూడా చేసుకొని తినండి.
నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా చేసుకొని తినండి ఇట్లా మాదిరిగా.
హ్మ్.
ఇది ఎట్లా చేసినాను తెలంగాణ ఛానల్కి వెళ్ళి చూడండి.
బాయ్.
బాయ్. అదిరిపోయిందండి ఇది.
అబ్బా! ఆ!
కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నది.
హ్మ్.
మీరు కూడా చేసుకొని తినండి, తిని కామెంట్ పెట్టండి. బాయ్.
Very nice.